హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు సీఎం చంద్రబాబు ఒక పెద్ద గుడ్ న్యూస్ చెప్పాడు. సంక్రాంతి కానుకగా చంద్రన్న కిట్లు పంపిణీ చేయబోతున్నామని, ఆ కిట్లో ఆరు రకాల సరుకులు ఉంటాయని, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ చంద్రన్న కిట్లు అందుతాయని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో దాదాపు వన్ పాయింట్ ఫోర్ ఎయిట్ కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని, వారందరికీ కూడా చంద్రన్న కిట్లు పంపిణీ చేయబడతాయని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే సంక్రాంతి కానుకగా కొంతమంది పింఛన్లు పెంచి ఇస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే అదే రోజున డెబ్బై అన్న క్యాంటీన్లు కొత్తగా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. అయితే చంద్రన్న కిట్లో ఏ ఏ సరుకులు ఉంటాయి, పింఛన్ పెంచి ఎవరికి ఇస్తారు, కొత్తగా డెబ్బై అన్న క్యాంటీన్లను ఎక్కడ ప్రారంభిస్తారు అనే విషయాల గురించి అయితే మొత్తం వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చంద్రన్న కిట్లు పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. చంద్రన్న కిట్లో ఆరు రకాల సరుకులు ఉంటాయి. ఆ సరుకులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హాఫ్ కేజీ కందిపప్పు, హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ బెల్లం, కేజీ గోధుమ పిండి, హాఫ్ లీటర్ పామాయిల్, వంద గ్రాముల నెయ్యి, వీటన్నిటిని పంపిణీ చేయబోతున్నారు. రాగులు, జొన్నలు కూడా సబ్ సబ్సిడీతో పంపిణీ చేయిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే సంక్రాంతి కానుకగా ఎవరైతే క్యాన్సర్ పేషెంట్లు ఉంటారో, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, అలాగే దివ్యాంగులు ఉంటారో అలాంటి వారికి పింఛన్ పెంచి ఇస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఆల్రెడీ పెంచిన వారికి కాదు, పెంచకుండా ఉన్నవారికి, ఎవరైతే క్యాన్సర్ రోగులు ఉంటారో, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి ఈ సంక్రాంతి నుంచి అయితే పెన్షన్ పెంచి ఇస్తారు. అలాగే అదే రోజున డెబ్బై అన్న క్యాంటీన్లను కొత్తగా ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అన్నా క్యాంటీన్ల వలన రాష్ట్రంలో ఎవరు కూడా ఆకలితో ఆకలి బాధలతో ఉండకూడదనేదే సీఎం చంద్రబాబు ఆశయమని చెప్పారు. సీఎం చంద్రబాబు సంక్రాంతి కానుకగా తెచ్చిన ఈ పథకాల గురించి మీకు ఇంకేమనిపిస్తుందో కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇవ్వడం షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.